హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈరోజు బ్లౌజు కటింగ్ గురించి చెప్తాను. చాలామంది సైజ్ ఇస్తారు, దీంట్లో ప్రాబ్లమ్స్ 100 చెప్తారు. చెప్పినప్పుడు మనం మనిషిని అబ్జర్వ్ చేయాలి. ఆవిడ చెప్పేది ముందు గమనించాలి. దాన్ని బట్టి ఆవిడ బాడీలో మనం ఆమె చెప్పే ప్రాబ్లమ్స్ని బట్టి గమనించాలి. గమనించిన తర్వాత మనం కటింగ్ చేసేటప్పుడు చాలామంది ముందు వెనక సైడు కట్ చేసేసి ఫ్రంట్ తీసేస్తారు. అలా చేయకూడదు, అసలు అది పద్ధతి కాదు. ముందు మనం వాళ్ళు ముక్క తక్కువ ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు, అది పక్కన పెడితే తక్కువైనా ఎక్కువైనా మనకిచ్చే క్లాత్ పక్కన పెట్టేస్తే అసలు మనం చేయాల్సిన పని ఏంటి? ముందు వెనక సైడ్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్లో ఈ వెనక పార్ట్ మొత్తం కట్ చేసేసుకోవాలి, సైజు పెట్టేసుకొని. తర్వాత మీకు సైజులు ఎలా పెట్టి కట్ చేసుకోవాలో నేను ఒక వీడియో చేస్తాను. ముందు దీన్ని కట్ చేసే విధానం చెప్తున్నా. ఈ క్లాత్ మనం ఎలా వాళ్ళు ఇచ్చిన మెటీరియల్లో మనం ఎలా కటింగ్ చేయాలి అనే ఒక దాన్ని రీజన్ చెప్తున్నాను. వెనక సైడ్ తీసేసిన తర్వాత చేతులు తీయాలి. మనం ఎందుకు ఫ్రంట్ వదిలేసి చేతులు ఎందుకు తీస్తున్నాము అంటే, వెనక సైడ్ మొత్తం మనం వాళ్ళు వీపు పొడుగు పెట్టమన్నా లూజు పెట్టమన్నా అవన్నీ పెట్టేసి ముందు బ్యాక్ సైడ్ కట్ చేసేస్తాం. ఆ తర్వాత చేతులు తీసేసుకోవాలి. దాన్ని ఎదురుగా ఉండే ముక్కలో చేతులు తీసేసుకోవాలి. చేతులు తీసేసుకున్న తర్వాత మనకి మధ్యలో క్లాత్ ఉంటుంది కదా, ఆ మధ్యలో మనకి క్లాత్ తగ్గినా ఎక్కువైతే నో ప్రాబ్లం, దానివల్ల మనకు ప్రాబ్లమే లేదు. తక్కువ ఉందనుకోండి మనకి అడ్జస్ట్మెంట్కి. అందుకనే ముందు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు రీజన్ మాత్రం ఇలాగే చెయ్యాలి. ఇది నాకు నేను మా నేర్పిన అతను నాకు చాలా పెద్ద వయసు అతను. అప్పట్లో నాకు 15 సంవత్సరాల ఏజ్లో నేను నేర్చుకున్నాను కదా. అప్పుడు నేర్చుకున్నప్పుడు ఇంటి దగ్గర పెద్దగా వర్క్ వచ్చేది కాదు. అయినా వచ్చిన ఏదో లూజు టైట్లు వేసుకుంటూ కుట్టుకుంటూ ఉండేదాన్ని. ముస్లిమ్స్ అతను బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను షాప్లో 4 సంవత్సరాలు బ్లౌజులు కుట్టానండి. బ్లౌజులు కుట్టినప్పుడు చెప్పేవాళ్ళు, మనము ముందనేది జాకెట్ కటింగ్ మొదలు పెడితే దాని రీజన్ ఎలా ఉంటుంది అంటే, ముందు బ్యాక్ సైడ్ తీసేయాలి, ఆ తర్వాత చేతులు తీసేయాలి, ఆ తర్వాత మిగిలిన ముక్కలో ఫ్రంట్ తీయాలి. ఎందుకు ఫ్రంటే తీసేసి చేతులే తీసేయొచ్చుగా అని క్వశ్చన్ చేస్తే, ముక్క సాలకపోతే ఏం చేస్తావు?
చేతులు తీసేసే చేతులకు సాలదు. ఫ్రంట్ తీసి బ్యాక్ తీసేసిన తర్వాత చేతులకు సాలదు. చేతిలో ముక్క అతికితే అది బ్లౌజ్ అందంగా ఉండదు. చెప్పే రీజన్, అందంగా ఉండదు. ముందు చేతులు కంప్లీట్గా తీసేసి బ్యాక్ కంప్లీట్గా తీసేస్తే మిగిలిన ముక్కలో అది క్రాస్ కదా, మిగిలిన ముక్క అంతా మనకి ఎటు చూసినా క్రాసే వస్తుంది. ఆ క్రాస్ వచ్చిన దాంట్లో మనకి ఎటు సైడ్ ముక్క జాయింట్ పడ్డా, అది ఫ్రంట్ లోన లైనింగ్కి జాయింట్ పడ్డా, లేదు అసలు మెయిన్ ముక్కే జాయింట్ పడ్డా, ఈ చంకలోకో ఇటు సైడ్కో ఇటు ఫ్రంట్ ఎదరకో క్రాస్ ముక్కలే పడతాయి రెండు వైపులా. పడ్డప్పుడు ఆ జాకెట్ కొంచెం అందం కూడా వస్తుంది. ఆలోచించండి. ఎందుకంటే ముక్క వేసినప్పుడు ఇంకా ఎక్కువ క్రాస్ తిరుగుతుంది. అది ముక్క చాలకపోతే ప్రాబ్లం అని మనం అనుకుంటున్నాం, చాలకపోయినా అది ఒక ట్రిక్ అనమాట. అది ఈ సైడ్ వేస్తే ఇంకా షేప్ ఎక్కువ నిలబడుతుంది, ఇటు ఎదర వేస్తే మెడ ఇంకా క్రాస్గా రౌండ్ వస్తుంది. చంకలో కొంతవరకు చంకలో ముక్క పడితే చంక ఇంకా రౌండ్ వస్తుంది. ఆ విధానం కోసం మనకు చాలకపోవటం కూడా క్లాత్ ప్లస్ పాయింట్ అనమాట కటింగ్ చేసే వాళ్ళకి. ఆలోచించండి కాదా? నేనైతే ఇలాగే చేస్తాను. వెనక సైడ్ మొత్తం పూర్తిగా తీసేసి వాళ్ళు ఈపు పొడుగు పెట్టమన్నా పెడతా, లూజ్ పెట్టమన్నా పెడతా, నో ప్రాబ్లం. చేతులు కూడా కొంచెం లూజ్ పెట్టమన్నా పెడతాను, పొడుగు ఎక్కువ వాళ్ళు ఇచ్చిన ముక్కలోనే లెంత్ పొడుగు ఎక్కువ తీయమన్నా తీసేస్తాను. ఈ మిగిలిన రౌండ్ క్రాస్ ముక్కలోనే ఫ్రంట్ సెట్ చేస్తా రెండింటిని. నేను ఫస్ట్ నుంచి ఆ ట్రిక్ ఒకటి నేర్చుకున్నా. మనకి ఫ్రంట్ తీసేసిన తర్వాత హ్యాండ్స్ తీస్తే హ్యాండ్స్లో అతుకులు పెడితే అస్సలు జాకెట్ అందం కాదు కదా, చేతులు ఈ రౌండ్ షేప్ కూడా పోతుంది. ఒక్కసారి మీరు కటింగ్ నేను చెప్పినట్టు మీకు అర్థమవుతుందనే అని నేను అనుకుంటున్నాను. నేను చెప్పినట్టు చేసి చూడండి. చాలామంది టైలరింగ్ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఎవరిష్టం వాళ్ళది, నేనైతే దానికి అబ్జెక్షన్ ఏమి ఉండదు. ఎవరికి అనుకూలంగా ఉన్నది వాళ్ళ, కానీ ఎవరేది చెప్పినా నేను ఆలోచిస్తా, అలా చేశారా, ఇలా వచ్చిందా, ఆహా ఇలా కాకోకుండా దీన్ని ఇలా చేస్తే ఇంకా బాగుంటుందేమో, ఒక్కసారి ట్రై చేద్దాం. దానివల్ల మనకి క్లాత్ అడ్జస్ట్మెంటు ఉంటుందేమో, వర్క్ చేసే అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందేమో అని మాత్రం ఆలోచిస్తాను ఫ్రెండ్స్. నేను ఈసారి కటింగ్ చేసేటప్పుడు మీకు మరో వీడియో తీసి పెడతాను, దాన్ని మీకు చెప్తాను. ఈజీగా మీరు అర్థం చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే కటింగ్ అనేది మనం కింద కట్ చేస్తే చేయలేము, అలాగా అస్సలు మన వల్ల కాదు. కటింగ్ చేసే విధానం కానీ పద్ధతి కానీ మనకు ఒక బల్ల, ఈ బల్ల పొడవు అనేది 48 ఉండాలి. ఎందుకు అంటారేమో, డ్రెస్ వేసి కట్ చేస్తాం కదా, ఆ డ్రెస్ వేసి కట్ చేసినప్పుడు మనకు పొడవు సరిపోవాలి. కింద డ్రెస్ కింద ఉంటే అటు కిందకు ఉండిపోతుంది వెడల్పు. మనం బ్లౌజ్ ఇలా వేస్తాం కదా, వేసినప్పుడు వెడల్పు ఇలా సెట్టింగ్ ఉంటే అది కూడా మనకు హైట్, మన కటింగు హైట్ ఉండాలి. అలా ఉంటే మాత్రం మనం కటింగ్ ఈజీగా చేయగలుగుతాం. ఒక్కసారి ఆలోచించండి.